ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో BJP ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషిని, వారసత్వాన్ని గౌరవిస్తూ పలు కార్యక్రమాలను చేపట్టిందని BJP రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. రేపు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని నేడు దేశంలోని ఆయన విగ్రహాలను శుభ్రం చేసి అలంకరించాలని BJP పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు నేడు సీతాఫల మండిలో సికింద్రాబాద్ కన్వీనర్ నాగిరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి ముఖ్య అతిథిగా హాజరై అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రం చేసి అలంకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్తున్నామని అన్నారు. అంబేద్కర్ చిత్రపటాన్ని పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ప్రభుత్వ హయాంలో పెట్టడం, అత్యున్నత పురస్కారం భారతరత్న కూడా ఇవ్వటం జరిగిందని గుర్తు చేశారు. అంబేద్కర్ జీవితానికి సంబంధించిన 5 ముఖ్యమైన ప్రదేశాలను BJP ప్రభుత్వం పంచతీర్థాలు అని పిలుస్తుంది. వాటిని చారిత్రక, సాంస్కృతిక ప్రాముఖ్యత ఉన్న ప్రదేశాలుగా తీర్చిదిద్దటం జరిగిందని వెల్లడించారు.
అట్లనే మన మన సెక్రటరీ గారు పైకి రండి. ఈ కమిటీ అధ్యక్షులు అట్లనే మెంబర్స్ కూడా రండి.
జై భీమ్, జై భీమ్, జై జోహార్ అంబేద్కర్ సాబ్.
అక్కడ ఉన్న వాళ్ళు కొంతమందికి
డాక్టర్ అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ అంబేద్కర్ ఆశయాలను.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలను అద్భుతంగా నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రకంగా 1980లో భారతీయ జనతా పార్టీ ప్రారంభించినప్పటి నుంచి నేటి వరకు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలు కానీ, వర్ధంతి ఉత్సవాలను కానీ, వారి యొక్క ఆలోచన స్ఫూర్తిని మరి ప్రజల మధ్యకు తీసుకుపోవడం కానీ, వారు చూపించినటువంటి బాటలో పార్టీని ముందుకు తీసుకెళ్లడం కానీ మేము తూచా తప్పకుండా చేస్తూ ఉన్నాము. ఈరోజు దేశవ్యాప్తంగా కొన్ని లక్షల విగ్రహాలను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి శుభ్రం చేసి అలంకరించి రేపు జరుపుకోబోయేటువంటి 134వ జయంతి ఉత్సవాలకు సిద్ధం చేస్తూ ఉన్నాము. పార్టీ కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, పార్టీ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, పార్టీ పదాధికారులు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా లక్షలాది మంది కార్యకర్తలు దేశవ్యాప్తంగా అంబేద్కర్ విగ్రహం యొక్క శుభ్రం చేసి అలంకరించేటువంటి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ప్రతి నెల 5 కేజీల చొప్పున telangana రాష్ట్రంతో సహా బియ్యం ఇస్తా ఉన్నాం. ఈరోజు telangana రాష్ట్రం చెప్తున్నటువంటి సన్న బియ్యం ఏమవుతున్నదో ఆ సన్న బియ్యంలో ప్రతి కిలోకు 40 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఈ రకంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బడుగు బలైన వర్గాలకు న్యాయం జరగాలని, అదేవిధంగా ఎస్సీ కమిషన్కు రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కల్పించాం, రిజర్వేషన్స్ పొడిగించాం. రానున్న రోజుల్లో అన్ని రకాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన స్ఫూర్తితో దేశాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లడము, దేశంలో దారిద్ర్య రేఖకు ఉన్నటువంటి ప్రజలను మరి వాళ్ళకు చేయూతనందించి పైకి తీసుకురావడము, గత 10 సంవత్సరాలలో 25 కోట్ల మంది ప్రజలను ఈ యొక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో దారిద్ర్య రేఖ నుంచి 25 కోట్ల మంది ప్రజలను మరి పైకి తీసుకొచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.